హాయ్ అండి, welcome to Maha kitchen and vlogs. ఇవాళ మీకు మంచి బీచ్ వ్యూ అయితే చూపించబోతున్నాను. ఇంతకుముందు మన ఛానల్లో సూర్యలంక బీచ్, మచిలీపట్నం మంగినపూడి బీచ్ ఈ రెండు వీడియోస్ పెట్టాను. చాలా మంచిగా పోయినవి అవి కూడా. సో ఈ బీచ్ వెళ్ళడం మేమైతే ఫస్ట్ టైము. చాలా బాగుంటుంది వ్యూ మాత్రము. సో సముద్రంలో అన్ని ఓడలు ఒకేసారి చూడడం అయితే మేము ఫస్ట్ టైము, ఎప్పుడు కూడా చూడలేదు, చూస్తామని ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మేము సంవత్సరానికి ఒక రెండు సార్లు అయితే విజయవాడ ఖచ్చితంగా వెళ్తాము. వెళ్ళినప్పుడు బీచ్ కూడా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటాము. అయితే ఎప్పుడు ఒకే బీచ్ కాకుండా అక్కడ ఉన్న బీచెస్లో కొంచెం సెలెక్ట్ చేసుకుని వెళ్తుంటాం అన్నట్టు. సో ఈసారి అయితే చీరాల బీచ్కి ఓడరేవు దగ్గరికి వెళ్ళినాము. చాలా బాగుంది వ్యూ అయితే. అక్కడికి వెళ్ళిన తర్వాత అరే మనము నైటే ఇక్కడికి వచ్చి ఉంటే బాగుండేది, ఏదైనా రూమ్ తీసుకొని ఉన్నా బాగుండేది, ఎక్కువసేపు స్పెండ్ చేసి చేసేవాళ్ళం కదా అని తర్వాత అనిపించింది. సో మళ్ళీ నెక్స్ట్ టైం అయితే సేమ్ రిపీట్ ఇదే బీచ్కి వెళ్ళాలని అయితే మేము అనుకుంటున్నాము. అంతా బాగా నచ్చింది అన్నట్టు మాకు. అంటే వెళ్ళిన ఒక టూ త్రీ అవర్సే స్పెండ్ చేసినాం కాబట్టి ఎక్కువసేపు ఉండాలి అనిపించింది. సో చాలా బాగుంది, వాటర్ కూడా చాలా ఫ్రెష్గా, అక్కడ శాండ్ కూడా క్లియర్గా ఉందన్నట్టు మంచిగా. సో ఇంతకుముందు మేము హంసల దీవి దగ్గరికి వెళ్ళినాము. సో అక్కడ వ్యూ అయితే బాగుంది, కానీ అక్కడంతా బురద మట్టి, ఫ్రెష్గా లేదన్నట్టు వాటరు. ఇక్కడైతే చాలా బాగుంది. మా పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేసిర్రు. పిల్లలతో పాటు మేము కూడా బాగా ఎంజాయ్ చేసినాము. మాకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమనిపించిందంటే, అరే కొంచెం ముందు వచ్చి ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము, ఎక్కువ టైం ఇక్కడే సమయం గడిపేవాళ్ళం కదా. సో మనం ఇట్లా అనుకోలేదు ఇక్కడ ఇంత బాగుంటుంది అనుకొని, ఏదో బీచ్కి వచ్చినప్పుడు ఒక గంట రెండు గంటలు ఆడుకొని వెళ్ళిపోతాము అట్లా అనుకున్నాం అన్నట్టు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఒక్కరోజు మొత్తం ఉన్నా కూడా బుద్ధి తీరదు, అంత బాగా అనిపించింది. అయితే మేము హైదరాబాద్ నుండి సాటర్డే రోజు ఆఫ్టర్నూన్ బయలుదేరినాం అన్నట్టు. ఇంకా మెల్లగా అక్కడక్కడ ఆపుకుంటూ ఈవినింగ్ వరకల్లా ఒక ఐదు గంటల వరకల్లా మేము విజయవాడ రీచ్ అయినాము. సో విజయవాడ రీచ్ అయిన తర్వాత ఒక హోటల్లో అయితే రూమ్ తీసుకుంటాము. రెగ్యులర్గా వెళ్ళినప్పుడు అక్కడే తీసుకుంటాము, అక్కడే తీసుకున్నాం అన్నట్టు ఈసారి కూడా. సో మేము కార్ తీసుకొని వెళ్ళినాం అన్నట్టు, క్రేటా కారు. సరే మేము పూజ చేయించుకోవాలనుకున్నాము. అయితే సాటర్డే రోజు ఈవినింగ్ సెవెన్ ఎయిట్ కల్లా మేము ఎంట్రన్స్లో టెంపుల్ ఉంటుంది కదా విజయవాడలో, అక్కడ మేము పూజ చేయించుకొని, సో నైట్ మేము హోటల్లో స్టే చేసి మళ్ళీ ఎర్లీ మార్నింగ్ అమ్మవారి దర్శనం దర్శనానికి వెళ్ళినాము. సో దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి మేము బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. సో ఈ గ్యాప్లో ఏంటంటే బ్రేక్ఫాస్ట్ అయ్యేసరికి ఆల్మోస్ట్ లెవెన్ అలా లెవెన్ ట్వెల్వ్ వరకు కూడా అయ్యింది. సో అప్పుడు మేము ఇంకా మళ్ళీ బీచ్ ప్లాన్ వేసుకున్నాము. సరే మనం వెళ్తాము ఒక టూ త్రీ అవర్స్ అక్కడ ఉండేసి మళ్ళీ రిటర్న్ ఈవినింగ్ వచ్చేసి, ఇంకా బీచ్లో ఆడుకుంటే అంతా ఉప్పు నీళ్ళు అవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ స్నానాలు చేసుకొని.